నమస్తే, welcome to 4 sides TV. బులెటిన్ల ముందుగా headlines. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు రేపు కేంద్ర budget ను ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామరావు. ఇవాల్టి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్న గవర్నర్. బుద్ధవనంను సందర్శించనున్న పటేల్ రమేష్ ప్రాజెక్టులో పెండింగ్ పనులు పూర్తి చేయాలని ఆదేశం. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. కురుస్తున్న భారీ వర్షాలకు పరవళ్లు తొక్కుతున్న గోదావరి. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు కేంద్ర budget ను పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. కాగా ఈరోజు ఆర్థిక సర్వేను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు. వివిధ రంగాల ఆర్థిక స్థితిగతులకు సంబంధించిన గణాంక సమాచారం, విశ్లేషకులతో పాటు ఉపాధి, జీడిపి వృద్ధి, ద్రవ్యోల్బణం, budget లోటు తదితరులను ఆర్థిక సర్వే వెల్లడించనుంది. ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ నేతృత్వంలో బృందం ఆర్థిక సర్వేను రూపొందించింది. ఆగస్టు 12వ తేదీ వరకు కొనసాగే ఈ సమావేశాల్లో 90 ఏళ్ల నాటి పౌర విమానయాన చట్ట స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురావడం సహా 6 బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దీంతో పాటు ప్రస్తుతం కేంద్ర పాలనలో ఉన్న జమ్మూ కాశ్మీర్ budget కు పార్లమెంట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది.
దీనిపై మా ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారం అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
మరికొద్ది కాసేపట్లో మాత్రం పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ బడ్జెట్ లో వాటు 6 ముఖ్యమైన బిల్లును ఈ సమావేశంలో ముందు తీసుకురానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం పార్లమెంట్ లో ఆర్థిక సర్వే ప్రవేశపెడతారు. ఈ రోజు ప్రారంభమయ్యే ఈ పార్లమెంటు వర్షాకాల సమావేశం లో సాధన బడ్జెట్ కు ముందు నేడు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యాహ్నం 2:30 ఆర్థిక సర్వేను పార్లమెంట్ లో సమర్పిస్తారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒక సంవత్సరం పనికి సంబంధించిన తదుపరి ప్రణాళికను అందిస్తారు. అదే సమయంలో రేపు ఆమె సాధారణ budget కూడా ప్రవేశపెట్టున్నారు. ఆర్థిక సర్వేలో దేశ అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక సర్వే, గత సంవత్సరంకు సంబంధించిన ఉపాధి, జీడిపి, ద్రవ్యోల్బణం, budget లోపుతో పాటు తదితర అంశాల మీద ఈ రోజు చర్చించినారు. అంతేకాకుండా ఈ పార్లమెంట్ సమావేశాలు జూలై 22 నుండి ఆగస్టు 12 వరకు కొనసాగుతున్నాయి. అంటే మొత్తంగా చూసుకుంటే మాత్రం సుమారు 19 రోజులు ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశంలో, ఈ budget సమావేశంలో ముఖ్యంగా 6 బిల్లులు ప్రవేశపెట్టున్నారు ఈ పార్లమెంట్ సమావేశంలో మాత్రం. అయితే ఆ బిల్లులు వచ్చేసి ఒకటి ఆర్థిక బిల్లు, రెండోది విపత్తు నిర్వహణ సవరణ బిల్లు, అలాగే boiler bill, Indian aircraft bill, coffee promotion and development bill, rubber promotion and development bill. ఇవి 6 కూడా ఈసారి పార్లమెంటు సమావేశంలో మాత్రం పెట్టనున్నారు, బిల్లులు పెట్టనున్నారు. అంతేకాకుండా ఈ పార్లమెంట్ లో జమ్మూ కాశ్మీర్ సంబంధించిన budget కూడా ఈసారి ఆమోదించనున్నారు. Srilakshmi.
Okay, thank you Sudhakar. ములుగులోని జాకారం గట్టమ్మ దేవాలయం మధ్యలో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను అక్కడి వరద ఉధృతిని మంత్రివర్యులు డాక్టర్ సీతక్క పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాతీయ రహదారిపై నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, ప్రజలకు రవాణా సౌకర్యాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని తెలిపారు. ములుగు జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ఉన్నందున ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటకు ఎవరూ రావద్దని సూచించారు.
ఏపీలో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు జరగనున్నాయి. ఈ నెలాఖరుతో ఓట్ ఆన్ అకౌంట్ budget గడువు పూర్తి కానున్నందున మరో 3 నెలలకు ఓట్ ఆన్ అకౌంట్ budget ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అక్టోబర్లో పూర్తిస్థాయి budget ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ప్రారంభమయ్యే సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగం అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జేఏసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై నిర్ణయం తీసుకోనున్నారు. 23న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ పాలన తీరుపై ఇప్పటికే 4 శ్వేతపత్రాలను విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరో 3 పత్రాలను అసెంబ్లీ సమావేశంలో విడుదల చేయనున్నారు. ఏపీలో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు జరగనున్నాయి. ఈ నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ budget గడువు పూర్తి కానున్నందున మరో 3 నెలలకు ఓటాన్ అకౌంట్ budget ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అక్టోబర్లో పూర్తి స్థాయి budget ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ప్రారంభమయ్యే సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగం అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జేఏసీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై నిర్ణయం తీసుకోనున్నారు. 23న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ పాలన తీరుపై ఇప్పటికే 4 శ్వేతపత్రాలను విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరో 3 పత్రాలను అసెంబ్లీ సమావేశాల్లో విడుదల చేయనున్నారు.
దీనిపై మరింత సమాచారం మా అనంతపురం జిల్లా ప్రతినిధి లోకేష్ అందిస్తారు. లోకేష్, చెప్పండి.
శ్రీలత, చూసినట్టయితే ఏపీలో వ్యాప్తంగా రాజకీయంగా పూర్తి స్థాయిలో ఉత్కంఠ భరితంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి వైసీపీ మరియు టీడీపీ మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరింది. ఇదే మాటల యుద్ధం అసెంబ్లీ వేదిక కూడా ఉండేటట్లు ప్రధానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే వైసీపీ తెలిపేదాని ప్రకారం హత్య రాజకీయాలకు పాల్పడుతోంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నేతలను, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలను ఆర్థికంగా నష్టపరిచే విధంగా, అదేవిధంగా వారి యొక్క ఆస్తులను ధ్వంసం చేసే విధంగా ఇది యొక్క వైఎస్ఆర్సీపీని రాష్ట్రంలో అణిచివేసే దిశగా కూటమి పనిచేస్తోందంటూ కూడా ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి గవర్నర్ను కలిసి ఆయన గవర్నర్ కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ వేదికగా కూడా పూర్తి స్థాయిలో గవర్నర్ ప్రసంగం జరిగేటప్పుడు వారి యొక్క ఎమ్మెల్యేలతోనూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలతోనూ వైకాపా నేతలు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామంటూ కూడా మొన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రషీద్ యొక్క సంతాప సభకు వెళ్ళినటువంటి పరిస్థితి అక్కడ పేర్కొనడం జరిగింది. ఈ వ్యాఖ్యలన్నిటి కూడా చూస్తున్నట్టే రాజకీయంగా ఈ యొక్క అసెంబ్లీ వేదికగా పూర్తి స్థాయిలో రచ్చ జరిగే పరిస్థితి అయితే ప్రధానంగా ఏపీలో కనిపిస్తోంది. మరోవైపు ఆ టీడీపీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో ఇందుకు ధీటుగా ఎదుర్కోవడానికి గతంలో ఏదైతే 4 శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యం ఈ అసెంబ్లీ వేదికగా మరో 3 శ్వేతపత్రాలను రిలీజ్ చేయనుంది. శాంతి భద్రతలు, అదేవిధంగా మద్యం మరియు ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన శ్వేతపత్రాలు రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. ఏదైతే మరోవైపు ఎప్పుడు కూడా ఇక్కడ ఏదైతే టీడీపీ శ్రేణులందరూ కూడా పసుపు జెండాలతో, అదేవిధంగా పసుపు కండువాలు కప్పుకొని రావాలంటూ కూడా టీడీపీ శ్రేణులకు అధినేత చంద్రబాబు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసినట్టయితే అసెంబ్లీ వేదికగా ఈ యొక్క ఇరువురు నేతల మధ్య పూర్తి స్థాయిలో ఏదైతే రసాభాసగా మారే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరోవైపు బీఏసీ సమావేశం తర్వాత ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు కొనసాగుతాయి, ఏ ఏ అంశాలపైన చర్చలు సాగించాలనే అంశాలపైన బీఏసీ సమావేశంలో తీర్మానం చేసుకుంటారు. ఏదైతే గవర్నర్ సమావేశం, గవర్నర్ ప్రసంగం తర్వాత అసెంబ్లీ వాయిదా వేయనున్నారు. వాయిదా వేసి మధ్యాహ్నం 2:30 గంటలకు బీఏసీ సమావేశం పూర్తి చేసి ఆ యొక్క ఏ అంశాలను సభలో ప్రసంగించాలన్న దానిపైన ఇప్పటికే వ్యూహాలు రచించుకున్న పరిస్థితి అధికార పార్టీలో కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే సభాపక్ష నేత అయ్యన్న పాత్రుడి అధ్యక్షతన ఈ యొక్క బీఏసీ సమావేశం జరుగుతోంది. మరోవైపు ఏదైతే గత ప్రభుత్వం చేసిన హయాంలో జరిగినటువంటి అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో వాటిని తెర మీదకు తీసుకొచ్చి ఈ యొక్క శ్వేతపత్రాలను రిలీజ్ చేసి ప్రభుత్వం ప్రజలకు పారదర్శకంగా ఉందా లేదా అనే అంశాలపైన ప్రజలకు తెలియాలంటూ కూడా మొన్నటి వరకు జరిగినటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు ఏదైతే ప్రెస్ మీట్ల ద్వారా యొక్క గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఇసుక మాఫియా గురించి కానీ లేదంటే ఆ మైనింగ్ మాఫియా గురించి కానీ ఇప్పుడు ఎంత చేశారనే దాన్ని లెక్కలతో సహా పూర్తి స్థాయిలో ఆ ప్రజలకు తెలియజేశామని చెప్పి కూడా వారు తెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఈ ఏపీ ఏదైతే ప్రస్తుతం చంద్రబాబు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల గురించి ఈ యొక్క బడ్జెట్ లో అయితే పూర్తి స్థాయిలో డిస్కషన్ జరుగుతుందా లేదా అనే అంశం పైన రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో ఉత్కంఠభరితంగా ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం దిగిపోయే సమయంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 11 సీట్లకు మాత్రమే వైకాపా పరిమితం కావడం జరిగింది. పూర్తి మిగిలిన సీట్లన్నీ కూడా కూటమి కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క ఓటాన్ budget అనేది వైకాపా ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగింది. అది నేటితో పూర్తి కానుంది. ఈ ఓటాన్ budget ను కొనసాగిస్తారా లేదంటే కొత్త budget ను ప్రవేశపెడతారా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారనే దానిపైన రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే విశ్వసనీయ సమాచార వర్గాల ద్వారా తెలిసినటువంటి పరిస్థితి ఓటాన్ budget ను ఇంకో మరో 3 నెలల నుంచి 4 నెలల వరకు కూడా కంటిన్యూ చేసి అక్టోబర్ నెలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క budget ను ప్రవేశపెడతామంటూ కూడా ఇప్పటికే పలువురు సమాచారం అందించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏం జరుగుతుంది అనే దానిపైన రాష్ట్ర ప్రజలు అదేవిధంగా ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎదురు చూసే పరిస్థితి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల వేదికగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఏపీలో ఉంది. మరోవైపు ఏదైతే వైకాపా హత్య రాజకీయాలు చేసిందంటూ కూడా నిన్నటి రోజు హోంమంత్రి వంగలపూడి అనిత ఏదైతే పత్రికా సమావేశంలో పేర్కొనడం జరిగింది. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 36 మంది ఆ యొక్క వైకాపా నేతలు అదేవిధంగా కార్యకర్తలు రాజకీయ హత్యలకు గురయ్యారని చెప్పి కూడా ఆయన ప్రధానంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ వ్యాఖ్యలను హోంమంత్రి ఖండిస్తూ కేవలం 4 రాజకీయ హత్యలు మాత్రమే జరిగాయి. ఈ యొక్క నలుగురిలో కూడా ముగ్గురు టీడీపీ నేతలే ఉన్నారని, ఏదైతే వారి యొక్క పర్సనల్ గా జరిగినటువంటి గొడవలు, వారి యొక్క పర్సనల్ కక్షల ద్వారా జరిగినటువంటి వాటన్నిటిని కూడా వైకాపా తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటుంది అంటూ కూడా టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ధ్వజమెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగానే నిన్నటి రోజు హోంమంత్రి వంగలపూడి అనిత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే సభ మొత్తం పూర్తి స్థాయిలో రసాభాసగా మారే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ వైకాపా తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రధానంగా చూసినట్టయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 పథకాలను కంటిన్యూ చేయాలంటే ఈ యొక్క budget సమావేశాల్లో వారికి budget కేటాయించకుండా కేవలం శ్వేతపత్రాల రిలీజ్, అదేవిధంగా రసాభాసగా మార్చి పోస్ట్ పోన్ చేసే విధంగా ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టు వైకాపా ఏదైతే ఇప్పటికే ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏం చేస్తారనే దానిపైన పూర్తి స్థాయిలో అందరూ కూడా ఉత్కంఠ భరితంగా ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి కూడా ఈ నెల ఆగస్టు 15 తేదీ నుంచి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామంటూ కూడా ఏదైతే ఇప్పటికే విశ్వసనీయ సమాచారం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి స్పందన రానటువంటి పరిస్థితి ఉంది. ఏ budget ఈ budget ద్వారా రాష్ట్రంలో సంవత్సరం వరకు ఏదైతే budget ఏ విధంగా ప్రవేశపెడతారు, ఏంటి, ఏ అంశానికి ఎంత కేటాయిస్తారనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొనేటువంటి పరిస్థితి అయితే ఏపీలో ప్రస్తుతం ఉన్నది.
Okay, thank you Lokesh. Medak జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గామాత సన్నిధిలో ఉన్న వనదుర్గ ప్రాజెక్టును డిఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి సందర్శించారు. వర్షాల కారణంగా ఏర్పడే ప్రమాదాల గురించి, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సిబ్బందికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్మాణంగా కురుస్తున్న ముసురు వానలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పురాతన ఇళ్లలో ఉన్న ప్రజలు సమాచారం తెలుసుకుని ఎవరైనా ప్రమాదంలో ఉంటే సంబంధిత అధికారుల సమన్వయంతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలన్నారు. అంతేకాకుండా వర్షాలు పడుతున్నప్పుడు కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలను ముట్టుకోకుండా చిన్నపిల్లలను దూరంగా ఉంచాలని సూచించారు. నాగార్జున సాగర్లో బుద్ధవనం ప్రాజెక్టును tourism development corporation chairman Patel Ramesh సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బుద్ధవనం ప్రాజెక్టులో పెండింగ్ పనులు అతి త్వరలో పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అంతేకాకుండా బుద్ధవనం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు.
ཉམས་ལེན་ཅི་ལ་གྱིས་ལ་གུ་དུ་སུ་བརྒྱུད་པའི་བླ་མ་རྣམས་ལ་གུ་དུ་སུ་ཨོཾ་སརྦ་ཏ་ཐཱ་ག་ཏ་ཡེ་སྭཱ་ཧཱ། ཅེ་ལ་མཆོག་དང་ཐུན་མོང་གི་དངོས་གྲུབ་མ་ལུས་པ་སྩོལ། ཨོཾ་སརྦ་ཏ་ཐཱ་ག་ཏ་ཡེ་སྭཱ་ཧཱ། ཨོཾ་ཡེ་དྷརྨ་ཧེ་ཏུ་ཏ་བྷ་ཝ་ཧེ་ཏུ་ནི་ཀ་ན་ཏ་ཏ་ཏ་ཏ་བ་མ་ཤ་མ་ན་ཡེ་སྭཱ་ཧཱ། ཨོཾ་ཡེ་དྷརྨ་ཧེ་ཏུ་ཏ་བྷ་ཝ་ཧེ་ཏུ་ནི་ཀ་ན་ཏ་ཏ་ཏ་ཏ་བ་མ་ཤ་མ་ན་ཡེ་སྭཱ་ཧཱ། ཨོཾ་ཡེ་དྷརྨ་ཧེ་ཏུ་ཏ་བྷ་ཝ་ཧེ་ཏུ་ནི་ཀ་ན་ཏ་ཏ་ཏ།
మరి దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే జయవీర్ గారు, అదేవిధంగా మా టూరిజం ఎండి ప్రకాష్ రెడ్డి గారు, పెద్దలందరికీ, నియోజకవర్గ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంత అద్భుతమైన కట్టడం కానివ్వండి, ఇంత అద్భుతమైన ప్రదేశం ఈ ప్రాంతంలో ఉండి మనం తెలుసుకోకపోవడం కూడా దురదృష్టకరం. ఎందుకంటే ఆ వైపుగా మరి గత ప్రభుత్వాలలో కూడా అలాంటి మరి అది ఏది కూడా కార్యక్రమాలు జరిగిన పరిస్థితి లేదు. చాలా అద్భుతమైన రూపంలో ఆ రోజు మరి ఆచార్య నాగార్జునుడు ఇక్కడ మరి ఆయన ఒక యూనివర్సిటీని స్థాపించి దీనిని ప్రపంచవ్యాప్తంగా వెలుగొందే విధంగా, ముఖ్యంగా బుద్ధుడు ఏదైతే తన జ్ఞానం ద్వారా జ్ఞానం ఉంది ప్రవచనాల ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా శాంతితోటి ముఖ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన కనుగొన్న మార్గాన్ని ప్రపంచానికి ఏ విధంగా మరి ఆయన తెలియజేసిండో ఇక్కడ ఈ బుద్ధవనం ద్వారా కూడా మనం అలాంటి ప్రయత్నం చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ, మా టూరిజం ద్వారా మరి ఈ ప్లేస్ని ఇంకా కూడా అద్భుతంగా దీంట్లో ఉన్న పెండింగ్ కార్యక్రమాలన్నిటిని కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సహకారం, ముఖ్యంగా నేను ఇక్కడ స్థానిక ఎంపీ అయిన రఘువీరారెడ్డి గారితో కూడా నేను మరి మాట్లాడటం జరిగింది. మా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారితో కూడా మరి మేము దగ్గరికి వెళ్ళి మరి మా ఎండి గారి సహకారంతో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దీనిని నిర్మాణాన్ని పూర్తి చేసి, ముఖ్యంగా ఇప్పుడే మరి మా ఎండి గారికి కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ఇంత ఉన్నతమైన ప్రదేశం ఉన్నదని మరి ఎవరికి కూడా తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి దీనిని ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక కొత్త రూపంలో అడ్వర్టైజ్మెంట్ చేసి మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతానికి పర్యాటకులుగా వచ్చే విధంగా, ముఖ్యంగా ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా మరి మేము మా టూరిజం నుంచి తీర్చిదిద్దుతామని కూడా తెలియజేస్తూ.
మేము తలపెట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నూతనంగా టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన మా సోదర సమానులు పటేల్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బుద్ధుడు ఏదైతే ధర్మాన్ని బోధించిండో అది నలువైపులా వ్యాపించేటట్టు మా వంతు ఈ బుద్ధవనం ద్వారా కృషి చేస్తామని, అందుకు సహకరించేందుకు పటేల్ రమేష్ రెడ్డి గారు కానీ, గౌరవనీయులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు టూరిజం మంత్రివర్యులు వారు కాబట్టి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ బుద్ధవనాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా డెవలప్ చేస్తానన్న నమ్మకం నాకుంది. అందుకు సహకరించమని పెద్దలను అందరినీ మీ ద్వారా కోరుకుంటున్నాను.
తెలంగాణలోని భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. ఈ క్రమంలో 43 అడుగులు పెరగడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు సూచించారు. నీటి మట్టం పెరగడంతో గోదావరి నది స్నానఘట్టాల ప్రాంతంలో మెట్లు వరద నీటిలో మునిగిపోయాయి. వరద నీరు పెరగడంతో మత్స్యకారులు, ప్రజలు గోదావరి పరివాహక ప్రాంతాల వద్దకు వెళ్లవద్దని పోలీసు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 2 లాంచీలను సిద్ధం చేశారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి పరవళ్లు తొక్కుతుంది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ దగ్గర క్రమేపీ గోదావరి వరద నీటి మట్టం పెరిగిపోవడంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద 11.75 అడుగుల వద్ద నీటి మట్టం కొనసాగుతుంది. బ్యారేజ్కు చెందిన 175 గేట్లను ఎత్తి 10.12 లక్షల క్యూసెక్కుల మిగులు జలాలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. గాజువాకలోని నాతయ్యపాలెం వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగంగా వెళ్తున్న లారీని మరో లారీ ఢీకొట్టింది. షీలానగర్ నుంచి గాజువాక వైపు వెళ్తున్న లారీకి ద్విచక్ర వాహనం అడ్డు రావడంతో డ్రైవర్ ఒక్కసారిగా లారీని ఆపడం, దీంతో వెనక వస్తున్న మరో లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వెనక లారీ క్యాబిన్ మొత్తం ధ్వంసం కాగా డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోయాడు. అయితే అటుగా వెళ్తున్న గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు దగ్గరుండి ప్రమాదంలో ఇరుక్కున్న డ్రైవర్ను బయటకు తీసేందుకు కావలసిన ఏర్పాట్లను పరిశీలించారు.
గురుగారు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఆగండి. సెలాన్ ఇస్తున్నారు, ఆగండి. పెయిన్ కిల్లర్ సెలాన్ ఇస్తున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగలలో పురిటి నొప్పులతో ఉన్న గర్భిణీ స్త్రీని 108 సిబ్బంది డోల్మోతతో 3 కిలోమీటర్లు తీసుకెళ్లారు. డి చోడవరం గ్రామానికి చెందిన వంతల జస్వితకు పురిటి నొప్పులు రావడంతో 108 వాహనంలో ఆసుపత్రికి తీసుకెళ్తుండగా ఈ ఘటన జరిగింది. డి పోలవరం దగ్గర రోడ్డు సరిగ్గా లేకపోవడంతో సిబ్బంది భుజాలపై మోసుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
వెళ్దామా మనం 3 కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి. రోడ్డు లేని పరిస్థితి అండి. 3 కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. 108 అయితే సగం దాకా వచ్చింది.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
First hybrid channel, 4 Sides TV from 4 Sides Network. 4 Sides News at 20.